Praise the Lord everyone. ఈరోజు ఉదయము ప్రార్థనా ధూపము. దేవాది దేవునికి మన ప్రార్థనను ధూపముగా వేద్దాం. ఆయన ఇష్టముగా, పరిమళముగా, సువాసన భరితముగా ఆయన గ్రహించినట్లుగా మన ప్రార్థనలు, మన జిహ్వ బలులు దేవునికి సమర్పిస్తాం. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిత్యము పరిశుద్ధుడు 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 అని దూత గణాంగముల చేతను, నాలుగు జీవుల గానములతోనూ, 24 పెద్దలతోనూ, గాన ప్రతిగానములతో నిత్యము కొనియాడబడుచున్న మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఏ పాటి స్తుతులయ్యా నేను చెల్లించేది మీకు తండ్రి. ఇటువంటి రోత హృదయాన్ని ప్రేమించావు నాయన. నన్ను నీవు నీ సొత్తుగా మార్చుకున్నావు ప్రభువా, నీ రక్తంలో కడుక్కున్నావు ప్రభువా. నేను పాపులనే పిలవవచ్చు తిని, కానీ మంచి వాళ్ళను కాదు, పరిశుద్ధులను కాదు, రోగుల కొరకే నేను వచ్చిన్నానని ప్రభువా అందరికీ చెప్పిన దేవుడవు నాయన. నీకు స్తోత్రం అయ్యా. ఏమిచ్చిన రుణము చెల్లించలేను తండ్రి. విరిగి నలిగిన హృదయంతో ఈ ఉదయాన్నే నేను వేస్తున్న ప్రభువా ప్రార్థనా ధూపాన్ని, నా యొక్క జిహ్వా బలులను గైకొను తండ్రి. నా జీవితానికి ప్రభువా ఒక గమ్యానివి నీ చిత్తంలో నడిపించుకునే యోగ్యతను దయచేయండి తండ్రి అంటూ నాయన నీ సన్నిధిని మోకరిల్లి, నీ సన్నిధిని పశ్చాత్తాప హృదయముతో ప్రభా, విరిగి నలిగిన హృదయంతో మోకరిల్లిన బిడ్డలందరినీ ప్రభా పేరు పేరున తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ ఎత్తి పట్టుచున్నాను, సహాయం చేయన. మూయబడిన గర్భములను తెరువు తండ్రి, బహుమానములతోనూ స్వాస్థ్యములతోనూ వారి ఒడిని నింపండి అయ్యా. అనారోగ్యంగా ఉన్న వారిని అందరినీ స్వస్థపరచండి ప్రభువా, జీవంలోనికి వారిని దాటించండి. అప్పుల సమస్యలతో ఉన్న వారి అప్పులన్నింటినీ కొట్టివేయండి. ఈ పరలోకపు ధననిధిని తెరిచి పట్టరాని ఆశీర్వాదములను వారి మీద కుమ్మరించండి. అన్యాయముగా కోర్టు సమస్యలు ఎదుర్కొంటున్న వారికి విడుదలను ప్రకటించండి. త్రాగుబోతు భర్తలు ఉన్నారు ప్రభువా, భార్యలను వేధిస్తున్న వారు ఉన్నారు, వారికి విడుదలను దయచేయండి. స్వస్థ చిత్తులై నీ పాద సన్నిధిలో కూర్చుని భాగ్యాన్ని దయచేయండి. కుటుంబ వ్యవస్థను కట్టుకొనుటకు ప్రభువా భార్యాభర్తలకు ఇద్దరికి జ్ఞానం ఇచ్చి నడిపించండి. బిడ్డల యందు జాగ్రత్త కలిగి, బాధ్యత కలిగి, రెండు ఆత్మలను దేవుడు మాకు ఇచ్చి ఉన్నాడని వారి యొక్క ఆత్మలను నమ్మకంగా మీకు సమర్పించడానికి కావలసినటువంటి బుద్ధిగల హృదయాన్ని దయచేయండి. పరిశుద్ధుల కుటుంబ వ్యవస్థను కట్టండి తండ్రి. ఈ ప్రేమ, శాంతి, సమాధానముతో ఐక్యపరచండి కుటుంబములన్నీ ప్రవ్వ. ఇదిగో నీ భార్య నీ లోగిట ద్రాక్షవల్లి వలెను, నీ బిడ్డలు నీ బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలెను ఉందురన్న మీ యొక్క వాగ్దానమును బట్టి ప్రవ్వ నడుచుకొను భాగ్యమును ఆశీర్వాదములు మా బిడ్డల మీద కుమ్మరించండి తండ్రి. ఎవరెవరైతే తమ ప్రియులను కోల్పోయారో వారికి ప్రభువా మీ యొక్క ప్రేమతో వారి హృదయాలను నింపండి.
ఆదరించండి తండ్రి. గాయపడిన హృదయాన్ని, చెదిరిన గుండెలను బాగు చేసేవాడివి నాయన. పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకి లేవనెత్తేవాడవు నీవే తండ్రి. ఒంటరి అయిన వారిని ప్రభువా, ఏకాంగులుగా ఉన్నవారిని సంసారాలుగా చేయవారు మీరే తండ్రి. యవ్వన బిడ్డలకు మంచి జాబ్స్ని దయచేయండి, మంచి కెరీర్ను దయచేయండి, చిన్న బిడ్డలకు మంచి చదువును దయచేయండి ప్రభువ. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. తోబుట్టువులను దీవించండి, ఆశీర్వదించండి, వారి కుటుంబాలను బలపరచండి. స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులందరినీ దీవించండి తండ్రి. నిస్వార్థ పని చేయుచున్న ప్రతి పాదములను ప్రభువ బలపరచండి, దీవించి ఆశీర్వదించండి. కుటుంబములు కుటుంబములుగా నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డలను ప్రభువ పేరు పేరున దీవించి ఆశీర్వదించి నీ మహిమార్థమై వారిని ఘనపరిచి మహిమపరచమని, అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.